హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Tarot. Today వచ్చేసి మీ person current feelings and action action ఏమైనా తీసుకుంటారా లేదా, రీయూనియన్ గురించి కూడా చూద్దాం. అంటే మీ పర్సన్ ఇప్పుడు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారని. అండ్ ఇవి మీ కరెంట్ ఫీలింగ్స్, మీ ఎనర్జీస్, ఇవి మీ పర్సన్వి. సో ఇది అందరికీ వర్తిస్తుందండి. Male, female, extra relations, married, unmarried, lovers అందరూ చూడొచ్చు. సెపరేషన్లో ఉన్నా, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నా, మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసినా, ఎలాంటి సిచ్యువేషన్ ఉన్నా మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకున్నా సరే వీడియో చూడొచ్చు, ఓకేనా? ఇది ఎప్పుడు చూసినా మీకు ఇది వర్తిస్తుంది, అంటే ఎప్పుడైతే చూస్తారో ఆ రోజు నుంచి వర్తిస్తుంది. మీ పర్సన్ ఏంటి త్రీ టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్. మీ పర్సన్ని మీరు స్పై చేస్తున్నట్టున్నారు, లేదా మీ పర్సన్ మిమ్మల్ని స్పై చేస్తున్న విషయం మీకు కూడా అర్థమై ఉండాలి. అండ్ మీ పర్సన్ మిమ్మల్ని స్పై చేస్తున్నారు అంటే పైకి మీ గురించి ఆలోచి ఆలోచించినట్టుగా ఆలోచించట్లేదేమో అన్నట్టుగా మీరు మీరు అనుకోవచ్చు. కానీ మీ పర్సన్ ఏంటంటే మీకు కూడా తెలియకుండా మిమ్మల్ని స్పై చేయొచ్చు. అండ్ మిమ్మల్ని బ్లాక్ చేయకుండా ఉంటే కనుక మీ లాస్ట్ సీన్, మీ వాట్సాప్ డీపీ, మీ స్టేటస్, మీ నెంబర్, అండ్ ఇంకోటి ఏంటి అంటే మీ మీకు కాల్ చేద్దామని చెప్పి నెంబర్ తీసి మళ్ళీ కాల్ చేయకుండా బ్యాక్ స్టెప్ వేయొచ్చు. సో కొంతమందికి బ్లాక్లోంచి అన్బ్లాక్ చేయొచ్చు. మీ పర్సన్ కూడా మిమ్మల్ని స్పై చేస్తున్నారు, మీతో కమ్యూనికేట్ అవ్వాలని చూస్తున్నారు, బట్ సమ్ సమ్ రీజన్స్ వల్ల ఈ పర్సన్ ఆగిపోయి ఉండొచ్చు. అండ్ ఇక్కడ మీ పర్సన్కి మీ మీద ఫెయిర్గానే ఇష్టం ఉంది, చాలా ఫెయిర్గా ఉంది ఇష్టం అనేది మీ పర్సన్కి చాలా ఫెయిర్గా ఉంది. అండ్ మీ విషయంలో ఏంటంటే మీ పర్సన్ మీకు అన్యాయం చేయాలని అనుకోవట్లేదు, అండ్ మిమ్మల్ని మోసం చేద్దామని అనుకోవట్లేదు, మిమ్మల్ని వదిలేద్దాం అనుకోవట్లేదు. అండ్ కాకపోతే ఈ పర్సన్ సొసైటీలో ఫేమ్ నేమున్న పర్సన్ అయి ఉండొచ్చు, సొసైటీ గురించి ఎక్కువగా థింక్ చేసే పర్సన్ అయి ఉండొచ్చు. మేబీ మీ పర్సన్ ఎక్కువగా వాళ్ళ ఫ్యామిలీ గురించో, సొసైటీ గురించో, థర్డ్ పార్టీ గురించో ఇలా కొన్ని రకాలుగా ఆలోచిస్తారు. ఎవరేమనుకోకూడదు అన్న ఆలోచనలో ఉంటారు, భయస్థులై ఉండొచ్చు. ఫేమ్ ఉంది కాబట్టి అది చెడిపోద్దేమోనని ఆ భయంతో ఉండి ఉండొచ్చు. అంటే మీ పర్సన్ ఈగో యాటిట్యూడ్ కూడా చాలా ఎక్కువగానే ఉంది, చాలా ఈగో చూపిస్తారు, యాటిట్యూడ్ చూపిస్తారు, వాళ్ళు చెప్పిందే జరగాలి. ఈ మీ రిలేషన్లో ఎప్పుడు కూడా మీ పర్సన్ పై చెయ్యి, ఎప్పుడు మీరు బతిమలాడుకుంటూ ఉండాలంటే మీ పర్సన్ ఎప్పుడు ఆ బెట్టు చేస్తూ ఉంటారు, ఎప్పుడు మీరే వాళ్ళని బుజ్జగించాలి, ఎప్పుడు మీరే వాళ్ళని మీ తప్పైనా మీరే సారీ అడగాలి. ఎక్కువగా వాళ్ళు ఎక్కువగా యాటిట్యూడ్ చూపిస్తూ ఉంటారు అనమాట. ఎక్కువగా మిమ్మల్ని డామినేట్ చేస్తూ ఉంటారు మీ పర్సన్ మిమ్మల్ని. ఇంకోటి మీ పర్సన్ మీతో కలిసే ఉండాలనుకుంటున్నారు. అన్మ్యారీడ్ వాళ్ళైతే మీ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు. అండ్ మ్యారేజ్ కమిట్మెంట్ కూడా వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవడం కూడా వాళ్ళకి ఇష్టమే, కాకపోతే కొన్ని రీజన్స్ వల్ల వాళ్ళు ఇవ్వలేకపోయి ఉండొచ్చు. మేబీ మీ పర్సన్కి అయితే మీతో ఉండాలనేది ఏ రిలేషన్ అయినా సరే మీ పర్సన్కి మీరంటే ఇష్టమే, మీతో ఉండాలని ఉంది. అండ్ మ్యారీడ్ వాళ్ళు, పిల్లలు ఉన్న వాళ్ళైతే మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు, మీతో ఉన్న లైఫ్ గురించి థింక్ చేస్తున్నారు. సో ఈ పర్సన్ మీతో కొన్ని అబద్ధాలు చెప్పుండొచ్చు, మీకు కూడా అనిపిస్తూ ఉంటుంది ఈ పర్సన్ మాయ మాటలు చెప్తారు, అబద్ధాలు చెప్తారు, చీటర్, ఎప్పుడు ఇలాగే ఉంటారు అండ్ మిమ్మల్ని మోసం చేయడము. ఇంకోటి ఏంటంటే ఈ పర్సన్ మీరు కాల్ చేసినా మిమ్మల్ని అవాయిడ్ చేయడము, ఇగ్నోర్ చేయడము, మీకు టైం ఇవ్వకపోవడము అండ్ ఏదో ఒక రీజన్స్ చెప్పడము, మీకు కుదరట్లేదని చెప్పడము అండ్ ఇంకా అబద్ధాలు చెప్పడము, లేదా మీరు మిమ్మల్ని బ్లాక్ చేయడము, మీరు వేరే వేరే నెంబర్తో చేసినా కట్ చేయడము. సో ఇట్లాంటివి కూడా ఈ పర్సన్ చేసి ఉండొచ్చు. మీరు ఎదురు పడుతున్న మొహం తిప్పుకొని ఉండడము, మీరు నాకు వద్దు అని చెప్పడము, ఇలాంటివి కూడా ఈ పర్సన్ చేసి ఉండొచ్చు. అంటే మిమ్మల్ని కొద్దిగా అవాయిడ్ అనేది ఈ పర్సన్ చేస్తున్నారు అండ్ హర్ట్ కూడా చేశారు. ఇంకోటి ఏంటంటే మీరు అన్మ్యారీడ్ వాళ్ళైతే కనుక ఈ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇస్తానని చెప్పి ఇవ్వకుండా ఉండడము, మ్యారేజ్ చేసుకుంటా అని చెప్పి ఇప్పుడు మా ఫ్యామిలీ ఒప్పుకోవట్లేదు, క్యాస్ట్ అది ఇది అని చెప్పడము. అండ్ మ్యారీడ్ వాళ్ళైతే సడన్గా మీతో ఉన్న బంధాన్ని తెంచుకొని వేరే వాళ్ళని లైఫ్లోకి వెళ్ళి వాళ్ళతో ఉండడము, మిమ్మల్ని వదిలేసి, మీరు వైఫ్ అయినా హస్బెండ్ అయినా మిమ్మల్ని వదిలేసి వేరే వాళ్ళతో వెళ్ళిపోవడము. అండ్ మీది ఎక్స్ట్రా రిలేషన్ అయితే మీతో ఉంటానని చెప్పి మళ్ళీ వాళ్ళ ఫ్యామిలీకి ప్రియారిటీ ఎక్కువ ఇవ్వడము. సో ఏ రిలేషన్ అయినా సరే మీ పర్సన్ మిమ్మల్ని ఇక్కడ మాటలతో కానీ వాళ్ళ చేష్టలతో కానీ ఇక్కడ మిమ్మల్ని హర్ట్ అయితే చేశారండి. ఇక్కడ మీకు గొడవలు అయితే అన్నాయి, కొన్ని మాటలు అయితే అనుకున్నారు. మీ పర్సన్ మిమ్మల్ని ఏదైనా మాటలు అని ఉంటే ఆ మాటలే మిమ్మల్ని చాలా బాధ పెడుతున్నాయి. మీ పర్సన్ బిహేవియర్ కానీ మాటలు కానీ మిమ్మల్ని చాలా బాధ పెడుతున్నాయి. ఇంకో విషయం, ఒకవేళ మీరు కూడా ఒకవేళ కోపంలో మీ పర్సన్ని మీరు కూడా మాట్లాడుండొచ్చు, తిట్టుండొచ్చు అండి ఆవేశంలో. ఆ కోపంలో మీ పర్సన్ చేసిన పనులకి మీరు కూడా ఏదో ఒకటి అని ఉండొచ్చు, వాళ్ళని వాళ్ళని మీరు కూడా హర్ట్ చేసి ఉండొచ్చు. ఇక్కడ ఒకరిని ఒకరు హర్ట్ చేసుకుని ఉండొచ్చు, లేదా ఒకరే ఎక్కువగా వేరే వాళ్ళని హర్ట్ చేసి ఉండొచ్చు. అది ప్రవర్తనతో కావచ్చు, మాటలతో కావచ్చు. చాలా మందికి ఇక్కడ నీ రిలేషన్ నా రిలేషన్ ఇంకా నిలబడదు, విడిపోదాం అన్న రేంజ్లో కూడా బ్రేక్ డౌన్, బ్రేకప్ కూడా అయిన సిచ్యువేషన్స్ కూడా కొన్ని అయితే కనిపిస్తున్నాయి. చాలా హార్ట్ బ్రేక్ అయిందండి. మీరుండగానే మీ పర్సన్ వేరే వాళ్ళతో ఉండడం ఒకటి, ఇంకోటి వాళ్ళ ఫ్యామిలీకో థర్డ్ పార్టీకో ఆ ప్రియారిటీ ఇవ్వడం ఒకటి, మీరు ఉండగానే మిమ్మల్ని వద్దనుకోవడం ఒకటి, ఇలాంటివి చాలా హర్టింగ్ అయితే జరిగినాయి. అండ్ ఇక్కడ కొంతమందికి ఫిజికల్ కనెక్షన్ కూడా ఉంది. కొంతమంది పెళ్లి చూపులు అయి ఉండొచ్చు, కొంతమంది ఎంగేజ్మెంట్ అయ్యి బ్రేక్ అయ్యి ఉండొచ్చు, ఎంగేజ్మెంట్ అలా కూడా కనిపిస్తుంది. అండ్ రీసెంట్గా మ్యారేజ్ అయిన వాళ్ళు కావచ్చు. అండ్ ఇక్కడ ఒకే దగ్గర వర్క్ చేసే వాళ్ళు అయి ఉండొచ్చు, అండ్ ఫ్రెండ్స్గా ఉండి లవర్స్గా మారిన వాళ్ళు అయి ఉండొచ్చు. మీకు మీ పర్సన్కి మధ్య పైకి చెప్పుకోకపోయినా ఒకవేళ ఇంకా ఇష్టాన్ని చెప్పుకోలేకపోతే ఫిజికల్ ఫీలింగ్ మీ పర్సన్కి కూడా మీ మీద ఉంది. అండ్ మీకు కూడా మీ పర్సన్ మీద అలాంటి ఫీలింగ్సే ఉన్నాయి. అండ్ ఇక్కడ కొంతమందికి అయితే ఆల్రెడీ టూ సైడ్ ఉంటే కనుక ఆల్రెడీ ఫిజికల్ కనెక్షన్ కూడా చాలా మందికి ఫిజికల్ కనెక్షన్ కూడా ఉంది.
అండ్ మీ పర్సన్ అయితే హ్యాపీగా లేరు, డెఫినెట్లీ బాధపడుతున్నారండి వీళ్ళు. ఎందుకంటే వీళ్ళకి బాధ్యతలు ఉండి ఉండొచ్చు, అంటే కొంతమంది కెరీర్ పరంగా సెటిల్ కాకుండా ఉండవచ్చు కొంతమందికి ఇది, కొంతమంది మనీ పరంగా అయి ఉండొచ్చు, ఫైనాన్షియల్ సఫర్ అయి ఉండొచ్చు, జాబ్లో పరంగా, వాళ్ళు ఉంటున్న వాళ్ళు ఉంటున్న వర్క్ పరంగా, కెరీర్ పరంగా, వాళ్ళకి వాళ్ళ ఫ్యామిలీ పరంగా ఏవో బర్డెన్స్, ఏమో బాధ్యతలు కానీ భారంగా కానీ మీ పర్సన్ కూడా చాలా బరువు బాధ్యతలు ఉంటాయి కదా. సో ఆ టైపు మనీ కానీ ఏదైనా వాళ్ళ కెరీర్లో గ్రోత్ రావాలని కానీ వాళ్ళు చేస్తున్న దాంట్లో ఏమన్నా సమస్యలు ఉండడం కానీ ఇలా మీ పర్సన్ కూడా కొన్ని ఉన్నాయి. అందులో మీరు కూడా అంటే మీ గురించి కూడా మీ పర్సన్ ఆలోచిస్తున్నారు, బాధపడుతున్నారు. సో ఇక్కడ పాస్ట్లో కానీ ప్రజెంట్లో కానీ మీ పర్సన్కి మీరు మనీ కూడా హెల్ప్ చేసి ఉండొచ్చండి. మీ పర్సన్కి మీరు కూడా మనీ హెల్ప్ మనీ హెల్ప్ చేశారు ఫైనాన్షియల్గా. అండ్ కొంతమంది పర్సన్స్ మీకే మనీ ఫైనాన్షియల్ పరంగా మీకే హెల్ప్ చేసి ఉండొచ్చు. సో యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు, డెఫినెట్లీ మీ పర్సన్ మీతో కలిసి ఉండాలనుకుంటున్నారు. మీ విషయంలో ఎప్పుడైనా కానీ ఈ పర్సన్ యాక్షన్ అనేది తీసుకుంటారండి, డెఫినెట్లీ యాక్షన్ తీసుకుంటారు. సో ఇక్కడ కొంతమందికి మనీ మైండెడ్, సమాజంలో ఎక్కువగా ఉండే మంచి హోదా ఉన్న పర్సన్ అయి ఉండొచ్చు, పొలిటికల్గా అయి ఉండొచ్చు, నేమ్ ఫేమ్ ఉన్న పర్సన్ అయి ఉండొచ్చు. ఎక్కువగా వీళ్ళు ఏంటంటే భయపడుతూ ఉంటారు, వాళ్ళ నేమ్ ఫేమ్ చెడిపోకూడదు, సొసైటీలో వాళ్ళకి బ్యాడ్ నేమ్ రాకూడదు అని ఆలోచించే పర్సన్. ఆ విధంగా కూడా మిమ్మల్ని అవాయిడ్ చేసి ఉండొచ్చు ఈ పర్సన్ కొంతవరకు. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్కి పాజిటివ్ కూడా ఎక్కువగానే ఉంది. అండ్ మీ వాళ్ళ ఫీలింగ్స్ అన్ని మనసులోనే పెట్టుకున్నారు, మీకేం చెప్పట్లేదండి. కొంతమంది మీతో మాట్లాడకపోవచ్చు, మనసులోనే పెట్టుకొని ఉండొచ్చు వాళ్ళ ఫీలింగ్స్ అన్ని. బట్ వీళ్ళకి మీతో కాంటాక్ట్ అవ్వాలని, న్యూ బిగినింగ్ చేయాలని ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారండి. ఇక్కడ కొంతమందిది ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అయి ఉండొచ్చు. So on and off situation అంటే మీ పర్సన్ మీ దగ్గరికి కొన్ని మంత్స్కి ఒకసారి, వీక్స్కి ఒకసారి, డేస్కి ఒకసారి వస్తూ ఉంటారు. ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ ఇయర్కి కొన్నిసార్లు కానీ అలా మీ పర్సన్ ఏంటంటే కొన్ని డేస్కి ఒకసారి, వీక్స్కి ఒకసారి, మంత్స్కి ఒకసారి అట్లా ఇయర్స్ కూడా వచ్చే వాళ్ళు ఉన్నారు. ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అనమాట. వాళ్ళ సిచ్యువేషన్స్ కారణంగా అలా వస్తూ ఉంటారు. కొంతమంది ఏంటంటే గొడవ పడి మళ్ళీ గొడవ ఆడుకొని బ్లాక్ చేసి మళ్ళీ వెళ్ళిపోయి మళ్ళీ వాళ్ళకి ఇష్టమైనప్పుడు వాళ్ళు వస్తారు. ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్. మీకు టైం ఎక్కువగా ఇయ్యరు ఈ పర్సన్. ఈ టైం వల్ల కూడా గొడవలు రా వచ్చి ఉండొచ్చండి. ఎక్కువగా వాళ్ళ ఫ్యామిలీకి అంటే వాళ్ళ ఉన్న వర్క్కి, వాళ్ళ ఉన్న సిచ్యువేషన్స్కి వాళ్ళు ఎక్కువగా టైం ఇచ్చుకుంటారు. కానీ మీకు ఇచ్చే వచ్చేసరికి మీకు టైం కూడా చాలా తక్కువ ఇచ్చి ఉండొచ్చు ఈ పర్సన్. సో ఇప్పుడు ఏమనుకున్నారంటే ఈ పర్సన్ వాళ్ళ మిస్టేక్స్ ఉన్నా మీ మిస్టేక్స్ ఉన్నా మేము మీ మిస్టేక్స్ ఉంటే మిమ్మల్ని క్షమించుకొని, వాళ్ళ మిస్టేక్స్ ఉంటే వాళ్ళని క్షమించి వాళ్ళ వాళ్ళు కూడా చేంజ్ అయ్యి ఖచ్చితంగా మీ పర్సన్ మీ విషయంలో తప్పు చేసి ఉంటే కనుక ఇప్పుడు పశ్చాత్తాపడుతున్నారు అంటే డెఫినెట్లీ వాళ్ళ తప్పుకు వాళ్ళు రియలైజ్ అయ్యారండి. మీ పర్సన్ మీ విషయంలో తప్పు చేస్తుంటే కనుక డెఫినెట్లీ రియలైజ్ అయ్యారు. రియలైజ్ అయ్యి డెఫినెట్లీ మీ తప్పు ఉంటే మిమ్మల్ని క్షమిస్తారు, వాళ్ళ తప్పు ఉంటే రియలైజ్ అవుతారు.
మీ మీద చాలా ఫిజికల్ కనెక్షన్ ఉంది. వాళ్ళ ఇంటెన్షన్ చెప్తానే ఉంది మీరే వాళ్ళకి కరెక్ట్ పార్ట్నర్ అని. సో డెఫినెట్లీ వాళ్ళు మీ విషయంలో యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు, తీసుకుంటారు కూడా. మీరు లేకుండా మీ పర్సన్ అయితే అంత హ్యాపీగా అయితే లేరు. జస్ట్ వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ వల్ల వాళ్ళు ఆగిపోయారు. మీ మీద ప్యాషన్ అలాగే ఉంది, మీ మీద ఇష్టం అలాగే ఉంది, సిచ్యువేషన్స్ వల్ల వాళ్ళు అలా ఉన్నారు. కొన్ని డేస్ కానీ వీక్స్ కానీ తర్వాత ఎనర్జీని బట్టి మంత్స్ కానీ అంటే కొంత టైం తీసుకొని ఈ పర్సన్ డెఫినెట్లీ యాక్షన్ అనేది తీసుకుంటారు. ఈ పర్సన్ యాక్షన్ మోడ్లోనే ఉన్నారు. వీళ్ళ ఎనర్జీ బాగుంటే ఫాస్ట్గానే ఈ పర్సన్ వచ్చే ఛాన్స్ కూడా ఉంది. సో యాక్షన్ అయితే తీసుకోవాలనుకుంటున్నారండి, డెఫినెట్లీ వాళ్ళు యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. మీరంటే వాళ్ళకి చాలా ఇష్టం ఉంది. సో డెఫినెట్లీ మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు. మీ మీద ప్యాషన్ కూడా చాలా ఉంది మీ పర్సన్కి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్. సో మీ పర్సన్ని క్షమించడానికి మీరు కూడా రెడీగానే ఉన్నారు. అండ్ మీ తప్పు ఉంటే కనుక మీరు సారీ అడగడానికి రెడీగానే ఉన్నారు. ఆల్రెడీ మీరు కూడా సారీలు చెప్పుండొచ్చు మీ పర్సన్కి, మీ మిస్టేక్ ఏదైనా ఉంటే కనుక. సో కొంతమంది ఏంటంటే మీలో కొంతమంది మీ పర్సన్ ఇలాగే మిస్టేక్ చేసి వెళ్తూ వస్తూ ఉంటే మీరు కొంతమంది వార్నింగ్ ఇద్దాం అనుకుంటున్నారండి. అంటే స్వీట్ వార్నింగ్ లాగా హాట్ అయినా స్వీట్ అయినా గట్టిగా చెప్పాలనుకుంటున్నారు. ఈ విధంగా ఉంటే నా రిలేషన్లో వద్దు, కరెక్ట్గా ఉంటేనే ఉండు, ఇలా మాట్లాడుతూ అబద్ధాలు ఆడుతూ వచ్చి వెళ్ళడము, ఇలా ఎమోషనల్గా నన్ను బాధ పెట్టడము, ఇలా చేస్తే మాత్రం నేను ఈ రిలేషన్లో ఉండను, ఉంటే కరెక్ట్గా ఉండు, లేకుంటే లేదని మీరు చెప్పాలనుకుంటున్నారు ఈ పర్సన్కి కొంతమంది అయితే. అండ్ ఇంకొంతమందికి అయితే మీకు మీ పర్సన్కి మధ్య ఫీమేల్ అనే వాళ్ళు అడ్డుగా ఉన్నారు. మీ పర్సన్ వాళ్ళ మదర్ అయి ఉండొచ్చు, లేదా మీ మదర్ అయి ఉండొచ్చు. అండ్ మీ పర్సన్ వాళ్ళ ఎక్స్ట్రా రిలేషన్స్ అయితే మీ పర్సన్ వాళ్ళ వైఫ్ అయి ఉండొచ్చు. ఏదైనా మీ పర్సన్ వాళ్ళ రిలేషన్ ఎక్స్ట్రా అయి ఉండొచ్చు. సంథింగ్ ఫీమేల్ వార్నింగ్ అయితే మీకు వచ్చి ఉండొచ్చు, మీ పర్సన్ జోలికి రావద్దు అని. కొంతమంది మీరే మీ పర్సన్కి వార్నింగ్ కూడా ఇచ్చి ఉండొచ్చు. ఇక్కడ సింగిల్ పేరెంట్ వాళ్ళు, విడోస్, హస్బెండ్కి దూరంగా ఉన్న వాళ్ళు, హస్బెండ్ లేని వాళ్ళు, మ్యారేజ్ అయ్యి కూడా దూరంగా ఉంటున్న wife and husbands, second marriage వాళ్ళు, డైవర్స్ అయిపోయిన వాళ్ళు, డైవర్స్ కేసు జరుగుతున్న వాళ్ళు, పోలీస్ కేసులు, కోర్టు కేసులు, అండ్ మనీ గురించి ఆ కేసులు పెట్టుకోవడం, కోర్టు కేసులు, పోలీస్ కేసులు, గొడవలు, ఇవి కూడా కనిపిస్తూ ఉన్నాయి ఇక్కడ. సో ప్రెగ్నెన్సీ లేడీస్, పిల్లలు ఉన్న వాళ్ళు, మ్యారీడ్, అన్మ్యారీడ్, సో అందరూ ఉన్నారు. సో కోపంగా మీరు కూడా కొన్ని మాటలు అనుండొచ్చండి ఈ పర్సన్ని. సో దానికి ఇప్పుడు మీరు రియలైజ్ అయ్యి మీరు సారీ కూడా అడిగారు. మీ పర్సన్ తప్పు చేస్తే కనుక మీరు కూడా క్షమించడానికి రెడీగానే ఉన్నారు. సో మీ పర్సన్ లేపడం వల్ల మీరు మీరు హ్యాపీగా లేరు, సాడ్గా ఉన్నారు, డిప్రెషన్లో ఉన్నారు. మీ దగ్గర అన్నీ ఉన్నా కూడా మీ పర్సన్ లేకపోవడంతో మీరు డిప్రెషన్ స్టేట్లో ఉన్నారు. అంటే చాలా ఎక్కువగా ఓవర్ థింక్ చేస్తున్నారు మీ పర్సన్ గురించి, మీరు చాలా ఓవర్గా థింక్ చేస్తున్నారు. మీ సైడ్ మీకు మీకున్న ఉన్న హ్యాపీనెస్ చూసుకోకుండా మీ పర్సన్ గురించి ఎక్కువగా ఆలోచించడం, ఏడవడం. ఇక్కడ కొంతమంది చాలా ఎమోషనల్గా మీ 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 రిలేషన్ నుంచి మీరు మూవ్ ఆన్ అయిపోవాలనుకుంటున్నారు. ఎందుకు ఈ పర్సన్ లైఫ్లో నేను ఉన్నానంటే ఈ బాధని ఒక్కోసారి తట్టుకోలేక ఒక్కోసారి అనిపిస్తుంది మూవ్ ఆన్ అయిపోవాలని, బట్ మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు. ఎందుకంటే ఈ పర్సన్ బాగా గుర్తొచ్చి ఏడవడము, మళ్ళీ ఎమోషనల్ అవ్వడము, మళ్ళీ ఆ పర్సన్ గురించి ఆలోచించడము. ఈ పర్సన్ కూడా ఈగో యాటిట్యూడ్ అని చూపించే పర్సన్. సో మీ పర్సన్కి మీరే మళ్ళీ మీ పర్సనే కావాలనుకోవడం. మీరు ఇక్కడ ఈగో యాటిట్యూడ్లో ఇద్దరు కూడా ఒక్కోసారి గొడవలు పడి కూడా ఉండొచ్చు. మ్యాక్సిమం ఒక్కొక్కసారి మీరు అలా లూజ్ అవుతూ ఉంటారు మీ టెంపర్ని. ఒక్కోసారి మీ పర్సన్ చెప్పిందే వింటుంటారు. ఆ విధంగా కూడా ఉన్నాయి ఎనర్జీస్. అండ్ మీరైతే రీయూనియన్ కోసమే చూస్తున్నారు డెఫినెట్లీ. అండ్ మీ పర్సన్ కూడా కొంత టైం తీసుకొని డెఫినెట్లీ రీయూనియన్ యాక్షన్, మీరు కూడా యాక్షన్ తీసుకుంటారు, లేదా అది ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ కనిపిస్తుంది. డెఫినెట్లీ ఎండ్ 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 అవ్వాలనుకున్న రిలేషన్ ఎవరు ఎన్ని చెప్పినా, ఎందుకంటే సాడ్లో ఉన్నారు కాబట్టి డెఫినెట్లీ మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు. కొంతమంది మీ పర్సన్కి మీరు మనీ హెల్ప్ చేస్తుంటే మీకు మీకు అవసరమైతే మీ పర్సన్ ఫ్యూచర్లో మనీ ఇవ్వడము, మీరు మళ్ళీ మీ పర్సన్కి హెల్ప్ చేయడం అది కూడా జరుగుతుంది. అండ్ యాక్షన్ తీసుకుంటారు ఈ పర్సన్, రొమాంటిక్ న్యూ బిగినింగ్ జరుగుతుంది. ఎవరు ఎన్ని చెప్పినా మళ్ళీ మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు. ఎవరో ఎవరి గురించో మీ పర్సన్ వేరే వాళ్ళ మాటలు విని లేదా కొన్ని సిచ్యువేషన్స్ వల్ల మీ పర్సన్ మీ దగ్గరికి రాకపోతే కనుక ఫ్యూచర్లో ఏంటంటే ఎవరు ఎన్ని చెప్పినా సరే మీ మీకు ఎవరు ఎన్ని చెప్పినా వాళ్ళకి ఎవరు ఎన్ని చెప్పినా మళ్ళీ మీరిద్దరు ఒకటి అవుతారు. అండ్ మీరు మీ మీకు మీ పర్సన్కి రీయూనియన్ అనేది జరుగుతుంది. డెఫినెట్లీ రీయూనియన్ ఉందండి, క్లెయిమ్ చేసుకోండి. కామెంట్లో త్రిబుల్ ఫైవ్ అని పెట్టండి, లైక్ చేయండి, క్లెయిమ్ చేసుకోండి. ఓకేనా? మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా పర్సన్ రీడింగ్ కావాలంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.